చిన్న చెల్లి ఓనిల ఫంక్షన్ కృష్ణ గారు చేయిస్తున్నారు నువ్వు ఉంటే చాలా బాగుంటుంది నాన్న ఎలాగైనా రావడానికి ట్రై చేయి తమ్ముడు ఫ్రెండ్స్ దగ్గర కొలీగ్స్ దగ్గర రిలేటివ్స్ అందరి దగ్గర ఎక్కడా దొరకలేదు వాడిని ఎలాగైనా పట్టుకుంటా సరే అన్నా అబ్బా ఏం సంతకాలు పెడుతున్నారండి శివాజీలో రజనీకాంత్ కూడా ఇన్ని సంతకాలు పెట్టిండు సార్ దీని మీద లక్ష రూపాయలు చెక్క ఎవరికి రా మంగమ్మ అండి వాళ్ళకం చూస్తుంటే వెయ్యి ఇచ్చిన పండుగ చేసుకునేలా తీసుకోవడానికి నేను దసరా మామూలు కోసం రాలేదు మ్యాజిక్ మ్యాజిక్ చేయటానికి వచ్చాను అయితే ఇప్పుడే ఇక్కడే ఈ స్పాట్ లో ఏదైనా మాయం చేసి చూపించు ఆవకాయ బద్ద అబ్రక దబ్ర అబ్రక దబ్ర అవకై బద్దా అవకై బద్దా ఓ పెనిట్ సి ఇదేordi చందాలంకి వాసన వస్తుంది నీదే నాదే లే ఏంట్రా అందరూ నామే క చూస్తున్నారు ముందు నన్ను చూసుకొని ఇంటా అమ్మా నాదే నాకు ఏదు డౌట్ వేస్తుంది అంత నమ్మసకిngే లేదే మీకు దమ్ముంటే ఇప్పుడే ఇదే స్పాట్ లో వీడి చెయ్యి మైన్ చేయండి ఓకే అబ్రక దబ్ర అవకై బద్దా ఏంటరా వీడికి చెడ్డీ లేదా ఈ పొట్టివాడికి అసలు మ్యాజిక్ రాదు ఏమి రాదు ఇదేంటి పుట్టి ఎలాస్టిక్ మరి కింద క్లాత్ ఏది ఏది అడుగుతున్నాడుగా చెప్పరా అవునన్నా పైకిలా కనిపిస్తే ఫ్యాషన్ కదా అన్న అందుకే కింద క్లాత్ కట్ చేసి రెంగిలా చాలా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అలా నేను ఏసీపీ కృష్ణ చేతుల్లో ఇరుక్కుపోయాను కాబట్టి డిఎర్ మంగమ్మ ఎలాగైనా సరే ఆ ఏసీపీ చేతిలోంచి పెన్ డ్రైవ్ నీ మాయాజాలంతో నా చేతుల్లో పెట్టామంటే ఈ లక్ష రూపాయలు ఎక్స్ట్రా నీ చేతుల్లో పెడతాను ఆ కృష్ణ గాడి దగ్గర వంద కాపీలున్నా వెయ్యి కాపీలున్నా నేను మాయం చేయగలను బట్ అది నా మ్యాజిక్ వల్ల అవదు హీపటైజ్ చేసి ఆ కృష్ణ గాడిని ట్రాన్స్ లోకి తీసుకెళ్లి మైండ్ కంట్రోల్ లోకి తెచ్చుకుని ఫస్ట్ వాడు పెన్ డ్రైవ్ నుంచి నెక్స్ట్ వాడు కంప్యూటర్ నుంచి ఫైనల్ గా వాడు బ్రెయిన్ నుంచి ఫైల్ డిలీట్ చేస్తాను సూపర్ బంగమ్మ ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు ఇచ్చిన ఎక్స్ట్రా చెక్కి తప్పకుండా వచ్చిందనుకో రెండు సున్నాలు నేను యాడ్ చేసుకుంటా ఇది ఎలా సాధ్యం లాజిక్ ఎంజాయ్ కడగొద్దు అమ్మ నాకుండే ఆ కృష్ణ కృష్ణగాడిని బార్కు తీసుకెళ్లి బొమ్మలా మార్చి పెన్ డ్రైవ్ లాగేస్తా ఓరు నేను చేస్తా నిన్న మాయ మందు పార్టీ అన్నావు మరి ఇక్కడ గ్లాసులు లేవంట మందు పార్టీలకి గ్లాసుకుంట అంతే నువ్వు దట్ మంగమ్మ నువ్వు ఈ గంటనే చూస్తున్నావు అవును చూస్తున్నాను గంట ఎలా ఉంది చాలా బాగుంది గంట సౌండ్ ఎలా ఉంది చాలా బాగుంది అంత తమ అవుతుంది గంట సౌండ్కి అసలు నీకు హిపరటైజ్ ఎక్కిందా లేదా బాగా ఎక్కింది బేబీ నిజంగా ఎక్కితే నీ దగ్గర ఉన్న పెండర్ నాకు ఇచ్చే అది పుచ్చపది నేనేమను మరి పుచ్చప కనపడితే ఇస్తావా ఇచ్చేస్తా అదే మాట వేదండు నిన్ను ఫ్రిడ్జ్ చేస్తున్నా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కాదు ఫ్రీజ్ ఫ్రీజ్ అయిపోయావు కదా అయిపోయా అయిపోయావు కదా అలాగే ఉండు అలాగే ఉండు కృష్ణ డోంట్ డిస్టర్బ్ హిమ్ ఆయన బిగ్ స్క్రీన్ మీద జంగిల్ బుక్ సినిమా చూస్తున్నారు నుంచో పెట్టి చూపించేస్తున్నారా మంగమ్మ గారు నేను సాంబార్లో ఉప్పు ఎక్కి వేసాను మీరు ఏదో ఒక మాయ చేసి ఆ ఉప్పు కొంచెం తగ్గించరా ఇదేదో కొంచెం ఉంది కొంచెం చేసి టిఫిన్ చేసియచ్చు చెయ్యగలరా చెప్పండి చెయ్యలేకపోవడం ముప్పై సంవత్సరాల నుంచి అదే పని మీద ఉన్నాను బుగ్గల బంగారం నువ్వు ఈ గంటనే చూస్తున్నావు నీ దొండపండు పెదాలతో నాకు ముద్దు పెడుతున్నావు పెడతాను లేట్ ఎందుకు దగ్గర గారా వచ్చేసాగా గారా ఓ చేసాగా నువ్వే టాయి మధ్యలో ముద్దు దాన్ని పెట్టమంటే నువ్వు పెడతావేంటి అవుతావు వెళుతున్నా నువ్వెక్కడి వెళుతున్నా అనుకుంటూ వెళ్తావు నువ్వు వెళ్ళక్కలేదు రాసాగా నిన్ను కాదురా బాబు రమ్మంది ఏ టైం నాకే కర్మ చిక్స్ ఫ్రీజ్ ఫ్రీజ్ నువ్వు నాతో పట్రా ఫ్రీజ్ అన్నావుగా అన్నావు కదా బే నువ్ దొరికావే నువ్వు ఇక్కడే ఉండు హలో నేను చెప్పింది చెప్పినట్టే చేస్తావు కదా ఎన్ని సార్లు రెడీ ఉన్నాను కదా నువ్వు అలా రొమాంటిక్ మూడ్ లోనే ఉండు నేను అదే మూడ్ లో వస్తా దగ్గర గారా నిలబడ్డావు సార్ ఏదో మూడు మాయిలు వారు హిప్రటైజులు చేసుకుని బతికేవండి సార్ దయచేసి మీ జైలు ప్రపంచానికి నన్ను పరిచయం చేయకండి సార్ నేను క్షమించాలంటే నేను చెప్పిన పని చేయాలి పెద్ద సార్ నేను చేస్తున్నాను కదా సార్ నేను చేస్తున్నాను ఐ విల్ డూ పుచ్చపని ఎందుకు హిప్నటైజ్ చేస్తున్నట్టు వాడి దగ్గర సుజాత వీడియో ఉంది కదా నువ్వు వాడిని హిప్నటైజ్ చేసి ఆ వీడియో రాబట్టాలి అది నీ పెన్ డ్రైవ్ లోనే ఉంది ఇది ఒకటి ఎంటీదే అసలు ఎక్కడ ఉందో వాడికే తెలుసు అవునా అది నా దగ్గర ఉంటే కనిపించిన ప్రతి కామెడీ ఎందుకు కాలక్షేపం చేస్తానా ఈ పాటికి నిజం కక్కించి లోపలేసి ఊతిగా ఆరేసేవాడిని సరే నువ్వు ఇక్కడే ఉండు నేను విజిట్ చేసినప్పుడు వచ్చే ఓబే పెన్ డ్రైవ్ తీసుకొచ్చావా నోట్ లో జవకాబాద్ తీసిన తీసి కాదు ఆడు మెడలో ఫెడర్ తీసి ఫైల్ డిలీట్ చేయడానికి ఈ మాయల మాట గానీ నువ్వే నమ్మిలో గాని నాకైతే డౌట్ అన్నా ఆ ఎంప్లాయ్మెంట్ అది ఉన్నా చూసినా హిపరైటైజ్ అంటావు రాదు నువ్వు నా హిపరైటైజ్ గా పేరు పెడతావరా పోని మా తెలీదు నువ్వు చేసి చూపించు సెల్ఫ్ డిగ్గింగ్ మీ గొయ్యి మీరే తోకుంటున్నారా అయితే ఓకే మీ అందరిని ఇక్కడే కూర్చోబెట్టి బ్యాంకాక్ తీసుకెళ్లి అమ్మాయిల చేత మసాజ్ చేస్తాను రా ఆర్ అరీ రెడీ ఐ ఐఎమ్ రెడీ గంట తీసినంటకు కూడా అమ్మాయి రే అనవసరంగా మాట్లాడితే బ్యాంక్ కాదు కదా బందరు కూడా ఆగానా అనానా నువ్వు చెయ్యనా ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుని మెల్లగా నిద్రలోకి జారు ఎదురుగా విశాలమైన సముద్రం చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని పక్కన పాపలతో ఆ ఇసుకలో పందుల్లా దొర్లుతున్నారు అక్కడ ఎంజాయ్ చేయన్ని బాగానే పడుకోబెట్టావే ఏంటి ఎమ్మెల్యే గారు బ్యాంక్ అక్కలేదా ఇంకా దొరలటం లేదు పుచ్చపరాజా ఇంకా నువ్వు బ్యాంకాక్ వెళ్లేదా సుజాత దగ్గరకి వెళ్ళాను సుజాత అంటే అంత ఇష్టమా ప్రాణం ఓహో మీ ఇద్దరు వీడియో ఎవరు తీశారు ఎవడు తీస్తాడు నాకు నేనే ఓహో మరి ఇప్పుడు ఆ వీడియో నీ దగ్గర ఉందా దీని పాస్వర్డ్ ఏంటి పాస్వర్డ్ నా తమ్ము మరి ఇక్కడ చేస్తావా వేసేస్తావా అది తీసుకెళ్తావేంటి లేచాడంటే చంపేస్తాడే బాబు బాబు నా మాట ఇచ్చేవయా నీ జావు నువ్వు జావు అబ్రా కాదబ్రా ఓకే బద్దా అరే బ్యాంకాక్ నుంచి అందరు తిరిగి వచ్చేయండి రా వచ్చేస్తున్నాము వచ్చేయండి వెరీ గుడ్ వెరీ గుడ్ అలా నీ సెల్ చూసుకో అమ్మా నా సెల్ ఫోన్ ఇదిరా అరే పిచ్చోడు ఫోన్ చోడు కలిసి సెల్ ఫోన్ కొట్టేసిరా అరే నువ్వు బ్యాంక్ యాక వెళ్లేదా బా స్వాతమీ నిమిషాలు నా సెల్లు నాకు రాలేదు ఇదిగో ఈ గంట ఈ గంట నీ గొంతులా గుర్చి పింగిచ్చి మరీ ఆ నాకు వన్ మినిట్ టైం ఇవ్వండి సార్ ఇదిగోండి సార్ సెల్లు రాయ్ ఇది నా సెల్ కాదు ఏదో ఒక సెల్ సార్ టెంపరీగా వాడుకోండి నాతో రిపేర్ కి ఇచ్చారని అనుకున్నావా సెండ్ పైగా ఇది పడితే అది వాటానికి నా సెల్ నాకే కావాలి సెలు ఫోను హలో నాన్న నేను సెలూన్ మాట్లాడుతున్నాను బాన్నావా ఫంక్షన్ బాగా జరిగింది ఫోటో ఫంక్షన్ చూసావా ఏంటన్నా నువ్వు చెప్పేది అవును తమ్ముడు ఆ శాస్త్రి గారి ఫోను ఏసీపీ వాడుతున్నాడు వాడు బతుకున్నాడని ఆడి కూతురి కలరింగ్ ఇస్తూ మేనేజ్ చేస్తున్నాడు గ్యారెంటీగా వాడు చచ్చిపోయి ఉంటాడు ఒకవేళ నువ్వు మర్డర్ చేసిన వీడియో ఆ శాస్త్రి గారి సెల్ దొరికిందంటే ఈ పాడికి మన ఇద్దరు నిరసించేవాడు కదా మనం ఫుల్ సేఫ్ నువ్వు హ్యాపీగా ఉండు ఏంటి తమ్ముడు నవ్వుతున్నావు పక్కన మరదలు ఉందా తను నా పక్కనుంది కాబట్టే అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుంది ఫోటోలు చూసారా తల్లి తల్లి మాట్లాడుతుంది మీ నాన్న కాదు ఎమ్మెల్యే పుచ్చప్పని సెల్లు మీ నాన్న దగ్గర లేదు ఏసీపీ కృష్ణ దగ్గర ఉంది అంటే ఇన్నాళ్ళు నీతో చాటింగ్ చేస్తుంది మీ నాన్న కాదమ్మా ఏసీపీ కృష్ణ కృష్ణం వందే జగద్గురు అంటే మీ నాన్న చచ్చిపోయినట్టేగా తల్లి ఇదిగో సెల్లు మీ నాన్న జ్ఞాపకార్థం నీ దగ్గర ఉంచుకో అరే ఇక్కడ దూరా దుకాణం సర్దండి శుభకార్యం జరిగే చోట పాపం దినం కార్యం జరుగుతుంది ఉడ్డనమ్మ తాట చెయ్యు ఇన్ని రోజుల నుంచి మాకు చెప్పకుండా ఏం చేసావ్ చెప్పు ఏం చేసావు మా నాన్నని ఆయన బతికే ఉన్నారో చెప్పు